హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapoorna kitchen. ఈరోజు మనం పాల మష్రూమ్స్ కర్రీ వండబోతున్నామండి. చూడండి, ఇలా పాల మష్రూమ్స్ అన్నిటిని ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఆనియన్స్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. టమాటాలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఇలా టమాటా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇందులో ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఆనియన్స్ త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత ఇందులో టమాటా ప్యూరీ కూడా వేసేసుకుందాం. టమాటా ప్యూరీ కూడా వేసుకున్న తర్వాత కొంచెం వేయించుకోవాలి. ఇలా టమాటా కూడా వేగిపోయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న మష్రూమ్స్ వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు పొడి వేసుకుందాం. బాగా కలుపుకొని వేయించుకోవాలండి. ఇలా కలుపుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి మామూలు మష్రూమ్ కన్నా కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవాలి. కొంచెం లేటుగా ఉడుకుతాయండి కొంచెం ఇవి. ఇలా ఉడికిన తర్వాత ఒక రెండు స్పూన్లు కారం కూడా వేసుకుందాం. కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని కాసేపు ఉడికించుకోవాలండి. కొంచెం ఎక్కువసేపు పడుతుందండి ఇది, కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవాలి. మామూలు మష్రూమ్ ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటాం కదా, ఇది ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉడికించుకోవాలండి. ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇంకొకసారి కలుపుకుందాం. కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని ఇంకో పది నిమిషాలు ఉడికించుకుందామండి. ఓకే అండి, పాల మష్రూమ్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది వేరే బౌల్లో తీసుకుందామండి.
ఫైనల్గా కొత్తిమీర జల్లుకుందామండి. ఓకే అండి, పాల మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.